హలో అండి, అందరు ఎలా ఉన్నారు? మనకి క్యారెట్ ఫ్రై అంటే ఎక్కువగా ఇష్టం లేకపోవచ్చు, కానీ ఇలాంటి క్యారెట్ హల్వాని మన ముందు పెడితే తినకుండా ఉంటామా అండి? గులాబ్ జాములు కానీ, ఇలాంటి హల్వాలు కానీ, బ్రెడ్ హల్వా కానీ ఎప్పుడూ తినకపోయినా సరే అప్పుడప్పుడైనా సరే తింటాం కదండి. అలాంటి రుచికరమైన హల్వాని మనం ఈరోజు ఇంట్లోనే ఎలా చేసుకోవాలో చూద్దాం పదండి. అసలే వానాకాలం కదండి, చాలా చల్లగా ఉంటుంది క్లైమేట్. ఆ రోజు మా వారు వేడిగా ఏదో ఒకటి స్వీట్ తినాలని ఉంది అంటే నేను టక్కుమని కేసరి హల్వా చేద్దాం అనుకున్నానండి. కానీ అది వద్దు, నాకు ఖచ్చితంగా క్యారెట్ హల్వానే కావాలి అన్నారు. ఆన్లైన్లో ఈ ఇంగ్రీడియంట్స్ అన్నీ తెప్పించారండి. మా బాబు ఈ తురుము కూడా చక్కగా తురిమి నాకు హెల్ప్ చేశాడు. ఇంకా క్యారెట్స్ అన్నీ నీట్గా కడిగేసుకున్న తర్వాత తురుము పట్టేసుకోవాలండి. ముందుగా కడాయి తీసుకొని కొంచెం గీ వేసుకోండి. నెయ్యి వేసుకున్న తర్వాత దాంట్లోకి డ్రై ఫ్రూట్స్ ముందే వేయించి పెట్టేసుకోండి, ఎందుకంటే మళ్ళీ ప్యాన్లో వేయకుండా సరిపోతుంది మనకి. ఇప్పుడు ఆ డ్రై ఫ్రూట్స్ మీరు ఇష్టమైనవి తీసుకోవచ్చండి. బాదం, కిస్మిస్, అలాగే క్యాజూ నట్స్ తీసుకున్నానండి ఇక్కడ నేను. అవి వేయించి పక్కన పెట్టుకున్న తర్వాత అదే సేమ్ ప్యాన్లోకి నేను తురిమి పెట్టుకున్న ఈ క్యారెట్ పల్ప్ ఏదైతే ఉందో ఇది కూడా వేసి దాన్ని బాగా ఫ్రై చేసుకోవాలండి. అప్పుడు కాసేపటికి మనకి నీళ్ళు వస్తూ ఉంటాయండి. అంటే కలర్ కూడా యాడ్ చేయని అవసరం లేదు. మీరు చూసారా చక్కగా ఆరెంజ్ అండ్ రెడ్డిష్ కలర్లో ఎంత బాగా వచ్చిందో. దానికి కారణం ఏంటి అనేది చూపిస్తానండి మీకు ఇంతకుముందు వీడియోలో. ఇక్కడ మీకు మిల్క్ మిస్ట్ వాళ్ళది కోవా అండి. ఇది అన్స్వీటెండ్ కోవా, అంటే స్వీట్గా ఉండని కోవా తెప్పించుకోవాలండి. యూజువల్గా అయితే మనకి వీటిలో పాలు వేసి మరిగించేసిన తర్వాత పంచదార వేసి దింపేస్తూ ఉంటాం కదా, దీన్నే కొంచెం హెల్తీగా చేసుకుందామండి. పాలు వాడకుండా మనకి ఎప్పుడైతే కొంచెం ఈ క్యారెట్ తురుము అనేది దగ్గర పడుతుందో అప్పుడు మనము కోవా వేసుకోవాలండి. నేను చూపిస్తున్న ప్యాకెట్లో హాఫ్ కోవా వేసుకున్నాను. అది చిదుముకొని వేసుకోవచ్చు, లేదంటే వేసిన తర్వాత గరిటెతో బాగా మనము చిదిపేస్తే సరిపోతుంది. అంటే మొజరెల్లా చీజ్ కరిగిపోతుంది చూడండి వేడికి, అలా కరుగుతుంది. అలా అని మనం మొత్తం కరిగిపోయి మాడిపోయేంత వరకు ఉంచకూడదండి. ఇలా మనకి దగ్గర పడుతుంది, కొంచెం వైటిష్ షేడ్ అన్ని, అంటే పాలు కలిస్తే ఎలా ఉంటుందో అలా ఉంటుందండి. ఇక్కడ నేను పాలని స్కిప్ చేస్తున్నాను. అది దగ్గర పడిన తర్వాత ఇక్కడ నేను బెల్లం పొడి తీసుకున్నానండి. మనకి మార్కెట్లో ఈజీగా దొరుకుతుంది కదా బెల్లం పొడి. అలాగే దాంట్లో నాలుగైదు ఇలాచీలు వేసుకొని చక్కగా మిక్సీ పట్టేసుకున్నానండి. ఇది దగ్గర పడిన తర్వాత ఆ మిశ్రమాన్ని కూడా దీంట్లో కలిపేసుకున్నాను. చూడండి మనకి దగ్గరగా అయిపోయిందండి. ఎక్కడ నీళ్ళు అనేది లేదు, అలాగే పాలులాగా కూడా లేదు. చాలా యమ్మీగా ఉంది కదండి. మనం ఎక్కువ శ్రమించకుండా చక్కగా త్వరగాను అయిపోతుంది. అలాగే మనల్ని ఎవరైనా స్వీట్ చెయ్యి అని అడిగినప్పుడు కూడా చాలా చక్కగా చేసేయచ్చు. ఇది మాత్రం కొన్ని టిప్స్ గుర్తుపెట్టుకోండి. నీళ్లు పోయొద్దండి, పాలు కూడా ముందే పోయొద్దు. ఒకవేళ మీరు పాలు వాడేటట్టయితే అది మొత్తం మిశ్రమం అంతా దగ్గర పడిన తర్వాత మాత్రమే పాలు పోసుకోండి. అది కూడా దగ్గర పడిన తర్వాత మాత్రమే మనకి పంచదార కానీ బెల్లం కానీ వేసుకోండి. తర్వాత డ్రై ఫ్రూట్స్ గార్నిషింగ్ చేసుకోండి. మీరు డ్రై ఫ్రూట్స్లో ఇంకా చాలా మీకు నచ్చినవి వా వాల్నట్స్ కానీ అలాంటివి కూడా చాలా యాడ్ చేసుకోవచ్చు. పిల్లలు అయితే చాలా బాగా తింటారండి. ఈ దీన్ని మనము ఒక ఫోర్ ఫైవ్ డేస్ వరకు ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకోవచ్చు. కూల్గా తినే వాళ్ళు కూడా ఉంటారండి. అది కూడా చాలా అంటే చాలా బాగుంటుంది. ఈ డిజర్ట్ మీకు నచ్చితే కంపల్సరీ ఒక లైక్ అయితే చేయండి. మరింత మంది చూడటానికి అవకాశం ఉంటుంది. మీరు తప్పకుండా ఈ వీడియోని చూసి ఈ carrot halwa నేర్చుకున్నారని అనుకుంటున్నాను. ఆగండి, ఇవాల్టి మంచి మాట వినేద్దాము. ఒకరికి మంచి వాళ్ళం, ఇంకొకరికి చెడ్డవాళ్ళం, ఒకరికి ఏమీ కాము, మరొకరికి అన్నీ మనమే. అదేనండి జీవితం అంటే. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. Thank you for watching అండి. వీడియోని లైక్ చేయడం అస్సలు మర్చిపోద్దండి. బాయ్.